Dear Vestige family, good morning everyone. ఈరోజు మీకు ఈ వీడియోలో ముఖ్యమైన సమాచారం చివరి వరకు చూడండి. ఏంటి అంటే, ఈ మధ్య కేవైసీ అనేది చాలామందికి రిజెక్ట్ అవుతుంది. బ్యాంకు అండ్ పాన్ డీటెయిల్స్ కూడా వెరిఫైడ్ అవ్వట్లేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ సొల్యూషన్ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. దానికి సొల్యూషన్ ఇవ్వడానికి మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ విలువైన కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you. ఏంటి అంటే, ఇప్పుడు కేవైసీ రిజెక్ట్ అనేది ఎక్కువగా ఉంది. అప్లోడ్ చేసినా కూడా అప్లోడ్ అవ్వట్లేదు. కేవైసీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకట్లేదు. అలాగే పాన్ కార్డు, బ్యాంక్ డీటెయిల్స్ కూడా చాలామందికి వెరిఫై కాక బోనస్ అనేది అకౌంట్లో పడడం లేదనమాట. వాటన్నిటికీ సొల్యూషన్ ఏంటి అని చాలామందిలో ఏం తెలియక కన్ఫ్యూజన్లో ఉన్నారు. వారందరికీ నేను ఇచ్చే గుడ్ న్యూస్ ఏంటంటే, నా నెంబర్ అనేది ఇస్తాను. దాన్ని మీరు కాంటాక్ట్ అయ్యి మీ ప్రాబ్లం ఏంటో చెప్తే నేను ఒక సర్టెన్ అమౌంట్ తీసుకుని వన్ ట్వంటీ నైన్ తీసుకుని మీకు ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి పెయిడ్, ఇది మాత్రం పెయిడ్. మీకు సమయాన్ని కేటాయించి మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఇస్తున్నాను కాబట్టి పెయిడ్ తీసుకుని అమౌంట్ తీసుకుని మీకు ఆ సొల్యూషన్ మెయిల్ ఎలా పెట్టాలి, ఏ విధంగా మనం కంపెనీ ద్వారా ఆ ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ చేసుకోవాలనేది మీకు నేను చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ అనేది డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. అలాగే చాలామందికి డ్రాఫ్ట్ ఫామ్ మెయిల్ వచ్చినప్పుడు మిస్ అయ్యారు. ఆ డ్రాఫ్ట్ ఫామ్ ఎలా పొందాలో కూడా తెలియదు. కంపెనీకి మెయిల్ పెడితే డ్రాఫ్ట్ ఫామ్ కూడా పొందొచ్చు. ఇంకా కేవైసీ ప్రాబ్లం కానీ, బ్యాంక్ ప్రాబ్లం కానీ, డ్రాఫ్ట్ ఫామ్ కానీ, ఇంకా మీకు ఏదైనా కూడా ప్రాబ్లం ఉంటే నా ద్వారా మీరు ఆ ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ చేసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది పెయిడ్ పెయిడ్ అమౌంట్తో మీకు నేను చేయడం జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా మీ ప్రాబ్లంకి సొల్యూషన్ రావాలంటే టైం వేస్ట్ చేసేవాళ్ళు, ఏదో మాట్లాడేవాళ్ళు మాత్రం నన్ను కాంటాక్ట్ అవ్వద్దు, బ్లాక్ చేసేయడం జరుగుతుంది. విలువైనది సమయం, దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి మనం. సో ఇంకొక విషయం ఏంటంటే, మీకు వెస్టేజ్ ప్రాబ్లమ్స్తో పాటు వెస్టేజ్ ఛానల్ ఉంటే దాన్ని కూడా మీరు ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు నేను ప్రమోషన్ చేస్తాను. ఎంత అమౌంట్ అనేది నేను మీకు పర్సనల్గా చెప్తాను. చాలా తక్కువ అమౌంట్తోనే చేయాలనే ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని చాలామంది గ్రోత్ అవ్వాలని ఆలోచిస్తారు. కానీ వ్యూస్ రాక, సబ్స్క్రైబర్స్ రాక, వాచ్ టైం రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా కొన్ని టిప్స్ చెప్పి మీకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ ఇది కూడా పెయిడ్ ప్రమోషన్, గుర్తుపెట్టుకోండి. సో ఏది చేసినా తక్కువ అమౌంట్లో చేయాలని నా ఉద్దేశం. ఎక్కువ అనేది తీసుకోవడం జరగదు.
కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీ యొక్క టీంలో కానీ మీకు కానీ కేవైసీ ప్రాబ్లం కానీ బ్యాంక్ ప్రాబ్లమ్స్, ప్యాన్ ప్రాబ్లమ్స్, అలాగే పేరు మిస్టేక్ చేసిన వెస్టేజ్ ఐడి వేసేటప్పుడు పేరు మిస్టేక్ చేసి ఉంటారు, దానికి కూడా సొల్యూషన్. ప్రతిదానికి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. కానీ గుర్తుపెట్టుకోండి, పెయిడ్ ప్రమోషన్తో చేయబడుతుంది, చాలా తక్కువ కాస్ట్తో వన్ ట్వంటీ నైన్ రూపీస్ ప్రతి ఒక్కరి దగ్గర తీసుకుని మీకు సొల్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి. Thank you.